अलग से देखिए तो कितना बेकार है, पहले के वाले ने कम बोटी बोटी के वाले ने इलाज नहीं किया, तो यार इनको इंडिया में चुकाओगे, तीन आ रही चीजें, यार इधर बंदला रुपए लग रहे हैं, जा सार, जा सार, अब घर भाग घर के इंडियन छोवा जा, छोला जा नहीं पाएगा इधर, गोरे नहीं, अभी प्लान बना र

નહીં તો એનિસી કહેલે રેલવે એ સમસ્યા મત કારણ રિઝર્વ પ્રોકરી નોકરી નોકરી આજે તમે આપણે ભે આપણે મનુષ્ય બી તમે કહેણો કાંગ્રેસ પાર્ટીની ઓટ નહીં ઘલા તો આપણે રિઝર્વેશન કારીજેપી વાળો ಈ ವಿಷಯ ಸೇ ಅರ್ಧಂ ಕರ್ಲೇಣೋ ಸೇಮ್ ಕೇಳೋ ತಮ್ ಸದ ಮೇಲೆ ಡಿಗ್ರಿ ಕರೀತಾಯಿ ತಮ್ ಸೇ ಎಕ್ಸ್ಪ್ಲೈನ್ ಕುಡಿಸ್ಕತಿ ಅವ್ಳ ಮಜಾ ಆಗತ್ತೆ ಕತಿ ಪಣಂಗ ಜಾ

చాలా చాలా విషయాలు మాలము గోరు గురించి చాలా మంచి అవగాహన కలిగిన వ్యక్తి ఓన్చితంగా ఓటు దేతా అని ఆపణ కాంగ్రెస్ పార్టీనే గెలిచే ప్రయత్నం కరలే మహబూబ్నగర్ పార్లమెంటుని ఆయన ఎడ్యుకేషన్ హబ్బుకు రాకారం ప్రతి మండలి హెడ్ క్వార్టర్ ఏమ్మ మోడల్ స్కూల్స్ ఓ బనాతానే మా గిరిజన మా తర్వాత ఈయన ಆಮ ಸೇವಲ ಕಾಲ್ ಪಂದ್ರ ತಾರೀಕು ಸೆಲವು ದಿನ ತಿನ ಆ ಕೊನೆ ಕೊನಿ ಆಮೇಲೆ ಆಯ್ತು ತಿನಕೋನಿ ಬಂಜಾರಾ ಹಿಲ್ಸ್ ಚವರಸ್ತಾ ವಿಗ್ರಹಾಲ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಆಮ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಗಾರಿಗೆ ಕೊಚ್ಚ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ರೀನು ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿನ ಸಪೋರ್ಟ್ ಕರನು ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಆಮನೆ ಈ ಸಮಾಜೆ ದೇಶಮೇ ಆಮೇಲೆ ಗುರ್ತಿ ಆಯ್ತು ಆಮೇಲೆ ಲೆಕ್ಕೋಚ್ಕರೇ ಕೊನೇ ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಇಂದಿರಾ ಗಾಂಧಿ ವಲ್ಲೋ ಸೋನಿಯಾ ಗಾಂಧಿ ರಾವತ್ಕರ ಸೋನಿಯ ಗಾಂಧಿ ವಾಲ್ ರಾಷ್ಟ್ರ ಆಯ್ತು ಆಮೇಲೆ केसीआर चे आपण दस वर्ष मोसम करता आणि आता दाढ लग्न पालिंचो आपण एकीचे त्यांना उद्योगाला

खाला कौन को से कोटे मा नहीं। के दो। और रिजर्वेशन जो बारह शतम दस शतम दस शतम दिनो दस वर्ष दिनो पर दस वर्षमेगी वो तो मालन कहते हैं तो प्रति ये वंदा उद्योग दस उद्योग छह उद्योग वाले अब चार उद्योग वाले बड़ा जो मुलाम कह

દીદી એકરા અપને દાદાના બદાદાના બાપાવાળાનો દીકરો એકરા કેકરા ફોડું બુમલ દેમેલે પટ્ટા તો પટ્ટા ભી કોંગ્રેસ પાર્ટી વલ્લા જાય છે આજને કોંગ્રેસ પાર્ટી વલ્લા જ હુવે છે આપણા જ નેત્રાજ છે આદમી આતના હુવે છે તમારતો અમાવાળુ એ માર ભિયા એમ્પ્લોયમેન્ટ એમ્પ્લોયમેન્ટ તાકે તો રિઝર્વેશન આઈ ગયેલો એમ્પ્લોય એ કુટુંબમાંથી સારી બહુ કુટુંબે માં ડોક્ટર લુ કતા 8 આદમી ડોક્ટર છે છોર ઘરે વર ઘરે સર પણ એ મોસમ કરતા જે કઈ છે સવાર આગળ મોડી ગયેલ છો તો રિઝર્વેશન నాలుగు వందల సీట్లు వచ్చి మొత్తం నమ్ముడోళ్ళునేసి సంచలకు సంచుకు వాళ్ళ నమ్మడోళ్ళు ఫార్వర్డ్ క్యాష్ కింద కాబట్ రాష్ట్రపతి ఉత్సకే దిరుపతి ముర్మూర్యకే అదే రామాలయం ప్రతిష్టన ఓ బాయిన్ బలయకుని వచ్చారు అదే గోరేర్చయి ఎస్టి చూరమైన వంట రా ಅದ್ವ ಭಾರತ ರತ್ನ ಅವಾರ್ಡ್ ಪಕ್ಕ ಮನಸ್ತಿ ಅದ್ವ ದೊಯ್ ಹುಬ್ಬರೀ ಹಿಟ್ಟು ಪಕ್ಕರಿ ಮೋಡಿ ದೇಶ ಮೇಲೆ ಮೊತ್ತ ಮೊಟ್ಟ ಮೊಟ್ಟ ಪೈ ಕುತೋ ರಾಷ್ಟ್ರಪತಿ ಓ ರಾಷ್ಟ್ರಪತಿ ಓ ಎಸ್ಟಿ ಗಿರಿಜನ ಬಾಯಿನ ಜೊತೆ ಹುಬ್ಬ್ರಾಡ ಮೇಲೆ ಸ್ಥಾನಮಾರಸ್ತೋ ಬಿ ఈ దేశమైన మొట్టమొదటి పౌరాలు కొనుకతో రాష్ట్రపతి రాష్ట్రపతి గిరిజన గిరిజన ఆవిడ ఉన్నందుకు ఊంజ గౌరవం సరైన గౌరవం తీరేకొని రాష్ట్రపతి చేశారు కానీ ఆమె గౌరవం ఇస్తలేరు కదా ఎక్కడొస్తా గౌరవం ఇచ్చినప్పుడు నీకు నీ స్థానానికి ఇది ఉన్నట్లు ఈ గౌరవం లేని స్థానం ఇస్తే ఏం లాభం నిరుపయోగమే కదా అన్ని నాటకాలు ఆడుతున్నాడు రిజర్వేషన్ ప్రయత్నం చేస్తున్నాడు మీరు అందరు ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఓటు విజ్ఞప్తి చేస్తూ తీసుకుంటున్నాం జై కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వము ఇక చూడండి మీరు ఇల్లు ఎట్లా ఉందో మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి ఈ మాయ మాట చెట్టు గిరిజన సోదరులకు సోదరి మనులకు రెండు పర్యాయాలు పద్నాలుగు పద్దెనిమిది ఎలక్షన్ ఎన్నికల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి కాకుండా గిరిజన గిరిజనులందరూ టిఆర్ఎస్ ఓటేస్తే ఈ ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చేసి నువ్వు అందుకే మొన్న గిరిజనులందరూ ఏకమై మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భ్రమరథం పట్టి పట్టింది ఇప్పుడు కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వంశచంద్రెడ్డికి ఓటేసి అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడము తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారెంటీ పథకాలు గ్యాస్ సిలిండర్ అనుకోండి రెండు యూనిట్ల యూనిట్ల విద్యుత్ కరెంటు ఫ్రీ అనుకోండి బస్సు ఫ్రీ అనుకోండి ఇప్పటికే మూడు నాలుగు ఐదు గ్యారెంటీలు ప్రజల్లో దగ్గరకు వచ్చింది మేము ఇదే చెప్పడానికి వస్తున్నాము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమేం చేయబోతుంది కేంద్రంలో వస్తే ఏం చేయబోతుంది ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాదని మా గిరిజన సోదరులు వేరే పార్టీలకు ఓటేస్తే ఉన్న రిజర్వేషన్ కూడా తొలిపో తీసేస్తే ప్రయత్నం జరుగుతా కుట్ర జరుగుతుంది మనువాద సిద్ధాంతంలో బీజేపీ ప్రభుత్వం మమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది అంటరాని వారిగా చేస్తూ ఉన్నది కేంద్రంలో కేంద్ర ప్రభుత్వము అక్కడ రాష్ట్రపతి మామ మాత్రమే ఒక గిరిజన మహిళకు పెట్టి ఏ యొక్క ముఖ్య కార్యక్రమంలో రామ రామ ప్రా ప్రాణ ప్రతిష్ట అనుకోండి ఇవి నిన్న జరిగినటువంటి అయ్యే అద్వాణి గారికి ఆ భారతరత్న అవార్డు ఇచ్చడంలో ప్రధానమంత్రి గారు కింద కూర్చుంటరు ఆ పెద్ద మనిషి ఆయన అద్వాని గారు కింద కూర్చున్నా పర్వాలేదు కానీ ప్రధానమంత్రి ఆ అద్వాని గారి దగ్గర పక్కన కూర్చుంటారు మా యొక్క గిరిజన మహిళా సోదరి ఈ దేశానికి మొట్టమొదటి పౌరురాలు రాష్ట్రపతి గారు నిలబడి మమ్మల్ని అవమానపరిచినరు అదే విషయానికి మేము విస్తృతంగా ప్రజల్లో ఆ ఆ ప్రోగ్రాం చేసిర్రు అవార్డు ఇవ్వడం జరిగింది మేము అదే అదే విషయాన్ని వివక్ష చూపిస్తా ఉంది బీజేపీ ప్రభుత్వము మమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంది మమ్మల్ని ఇంకా ఈ యొక్క సమాజానికి దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది మమ్మల్ని మనసులో లాగా చూడే ప్రయత్నం చేస్తలేదు అది మనవాద సిద్ధాంతంలోని భాగంగానే మేము భావిస్తున్నాం మేము ప్రజలకు చెప్తా ఉన్నాం ఈరోజు మేము వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చిన మరుక్షణమే వచ్చింది ఇప్పుడు మొన్న దాంట్లో ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారంటీ ఇస్తున్నాము ఇంద్రమైన్లు ఇవ్వబోతున్నాము ఇక చూడండి మీరు చూస్తూ ఉన్నారు ఇక్కడ ఇల్లు ఎట్లా ఏ రకంగా ఉందో పది ఇండ్లకెళ్ళి చేసింది అంత ముందు వచ్చిన ఇంద్రమైండ్లు పక్కన ఉన్నది ఇంద్రమైండ్లు ఆ ఇల్లు రూమ్ ఇచ్చింది కూడా ఇంద్రం పక్కన ఉన్న ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కరికి వచ్చింది ఒక్కరికి రాలేదు ఆ ముసలామె చిన్న పిల్లలు తీసుకుని అదే ఇంట్లో ఉంది వాళ్ళకి ఇల్లు లేదు రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వలేదు ఇప్పుడు మొన్న ఇప్పుడు వచ్చే తర్వాత ఇవ్వబోతున్నాము వచ్చే ఎలక్షన్ తర్వాత కోడి ఉన్నందుకు ఆపినము రేషన్ కార్డ్ ఇస్తే ఇంద్రమైండ్లు ఇండ్లు కట్టబోతున్నామని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై వైస్

ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಅಸ್ತಮ್ ಗುರ್ತುಕೆ ಅಸ್ತಮ್ ಗುರ್ತುಕೆ ವಂಶ ಚಂದ್ರ ವಂಚಂದ್ರ ರೆಡ್ಡಿ ವಂಚಂದ್ರ ರೆಡ್ಡಿ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ కాంగ్రెస్ కాంగ్రెస్ గుట్టుకే బాబ మన ఓటు ఉంటారు మామ నర్మా బైలండి ఫాస్ట్ రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ పేపర్ పకడ రెండు 100 రూపాయలు 200 యూనిట్ టుడే విద్యుత్ కరెంట్ ఫ్రీ కొన్ బస్ స్పిరిచ్ కాయబ దార్జిని బిల్లు తో మనకు కూడా దొంగిల్ యాదిర్ బిట దారా బస్ కద కసన్ కాయగో ఆటో గరివేం dekhnu paru bus cheta auto laga గ్యాస్ లాభ కరెంట్ లాభం అవు పెన్షన్ ఆచే బాయ్ మనసుకుని అడై హజార రూపాయ నెక్స్ట్ అది దిగినీన్ మహాలక్ష్మి కింద డైరెక్ట్ అకౌంట్ కాంగ్రెస్ పార్టీ ఓట్లేడు આપણે ઘર જમીન દીનકભાઈ આડે કોણ ઇન્દરાગાંધી ઇન્દરાગાંધી દીનક પોતો प्रधानमंत्री તરીકે વંશચંદ્ર જે વોટ ઇટ આપતો પુત્ર કો प्रधानमंत्री ઘણો આદમી ઘણો આદમી વાતો કર છે હા તો જા જે ખબલ આવે હા ઓ પિયા તો કોણ એને પિયાનો વોટ ખાલા તો આપણે ને રાહુલ ગાંધી प्रधानमंत्री છે એમપીજી કોણ વંશચંદ્ર જે ઘણો આદમી ઘરે માં બોલું ઘરે જળન રહે હા આ ખેતાં કા જાવે કાઈ બાઈ વોટ ખાતા ને ખાતા ને વોટ